పడిపోయారు. తనకి పెల్విక్ సర్జరీ అయ్యింది, అది మేజర్ సర్జరీ. ఈ ధ్యానం వల్లే నేను విజన్స్ చూసుకొని హనుమంతులు వారు చెప్పిన మెసేజెస్, వాళ్ళ నాన్నకి మెడిసిన్ ఇస్తున్నారు అనడము, సర్జరీలో అనస్థీషియా ఇచ్చాక సర్జరీ అయ్యేటప్పుడు నాన్న అది ఫీల్ అయ్యారు. మెడిసిన్ పెరుగులో ఇస్తున్నారు, పెరుగు టేస్ట్ వచ్చింది నాన్నగారికి. సో అది అద్భుతం అసలు మా ఫ్యామిలీలో అయిన మిరాకిల్. ఇలాగే హనుమంతుల వారి మెసేజ్, బాబా గారి మెసేజెస్ అందుతున్నాయి. మీరు చేయడం ఏంటంటే సోల్ లెవెల్లో వెళ్ళడము, శరణాగతి పొందడము. తను మనకు ఊరికే మానవ హ్యూమన్ గా కనిపిస్తున్నారు కానీ కాదు, తనలో తన అహం హనుమంతుల వారిని ఆహ్వానించుకుంటున్నారు. ప్రతి ఒక్క మాట మీరు హనుమంతుల వారి నుంచి వచ్చింది అని ఎప్పుడైతే మీరు హనుమంతుని మీరు ఎలా కొలుస్తారు అలాగే తన్ని చూడండి. ఆ మాటలు తన నోట్లో నుంచి వచ్చిన ముత్యాలు. మీరు ప్రతి ఒక్కటి దాన్ని గమనించుకొని పాటిస్తే మీ జీవితాలు అందరివి అద్భుతం.